Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని మంత్రి శ్రీధర్ బాబు కోరారు. డిగ్రీ, పీజీ, బీఈడీ, టీటీసీ చదివిన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన ఉంటుందని, పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతం పెంచాలని రాష్ట్ర పరిశ్రమలు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. బుధవారం మల్హర్రావు మండలం వల్లెంకుంట గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత ప్రభుత్వ పాఠశాలలో 12 లక్షలతో నిర్మించిన అదనపు తరగతి గదులను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యాబోధన జరిగేందుకు ప్రభుత్వ పాఠశాలల మరమ్మతుల కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. విద్యార్థుల హాజరు శాతాన్ని పెంచాల్సిన అవసరం ఉందని తెలిపారు. 8 మంది ఉపాధ్యాయులు ఉన్న పాఠశాలలో 36 మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారని, బడిబాట కార్యక్రమంలో విద్యార్థుల నమోదుకు చేపట్టిన చర్యలను ప్రధానోపాధ్యాయుడిని అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక పాఠశాలలో 48 మంది విద్యార్థులున్నారని, మధ్యాహ్న భోజన పథకానికి గ్యాస్ మంజూరు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ఫోటోలు దిగి బాగా చదువుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు సొంత జిల్లాలకు బదిలీ చేయాలని కోరగా స్పందించిన మంత్రి అప్పటి ప్రభుత్వం ఇష్టానుసారంగా 317 రాష్ట్రపతి ఉత్తర్వులు తయారు చేశారన్నారు. ఉద్యోగుల సమస్యలను గుర్తించిన ప్రభుత్వం సవరణ చేసేందుకు కృషి చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Rahul Sharma, SP Karan Khare, ZP CEO Vijayalakshmi, DRDO Naresh, Panchayati Raj EE Dilip, మండల ప్రత్యేక అధికారి అవినాష్, చింతలపల్లి ఎంపీపీ మలహార్రావు, జెడ్పీటీసీ ఐత కోమల రాజారెడ్డితో పాటు డీసీసీ అధ్యక్షులు ప్రకాష్ రెడ్డి, తాడిచర్ల పీఏసీఎస్ తాత్కాలిక చైర్మన్ ఇప్ప మొండయ్య, మాజీ జెడ్పీటీసీ కొండ రాజమ్మ, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.